నా పేరు సుగుణ అండి. ఇక్కడ ఫ్రీగా చెకప్ చేసినందుకు సంతోషంగా ఉంది.
నా పేరు ఎండి యాకూబ్ పాషా, కారల్ మాస్ కాలనీ మాది.
ఈ రోజున 23వ తారీఖు 3వ నెల 2025 తారీఖు రోజున AITUC ఆధ్వర్యంలో మెగా శిబిరం ఏర్పాటు చేయడం అయినది. దీనికి కార్మికుల శ్రేయస్సు కోరి.
మాది రేగొండ మండలము, రూపిరెడ్డిపల్లె.
ఆరోగ్యం గురించి AITUC ఆధ్వర్యంలో ఈ మెగా క్యాంపు, మెడికల్ క్యాంపును పెట్టడం జరిగింది. మెగా క్యాంప్ ఉద్దేశం ఏంటంటే అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యమైన సూత్రంతో ఎంబడే స్పందించి ఈ డాక్టర్లు కానీ మేనేజ్మెంట్ కానీ AITUC యొక్క విజ్ఞప్తికి స్పందించి ఈ ప్రోగ్రాం పెట్టినందుకు వారికి సుధా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
భూపాలపల్లిలో అనేక రోగాలతో ఎంతోమంది కార్మికులు అలాగే పట్టణ ప్రజలు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని AITUC వారితో మాట్లాడి, మెడికవర్ వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క క్యాంపు పెట్టేయడం జరిగింది.
భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది కార్మికులు, అదేవిధంగా పేద ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఏదంటే AITUC అంటే కార్మికుల యొక్క సమస్యల పట్ల వాళ్ళ యొక్క పరిష్కారం కోసం కొట్లాడేటువంటి యూనియనే కాకుండా కార్మికుల యొక్క ఆరోగ్యాలను కూడా కాపాడేటువంటి బాధ్యత AITUC ఉందని గుర్తించి ఈరోజు మెడికవర్ హాస్పిటల్ వారితో మాట్లాడి కార్మికుల యొక్క ఆరోగ్యాలు మాకు ముఖ్యమని చెప్పేసి ఈరోజు AITUC ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ కార్మికుల మీద ఆధారపడి భూపాలపల్లి పట్టణంలో అనేక మంది పేద ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. వారి ఇటువంటి గుండెలు అదేవిధంగా కిడ్నీకి సంబంధించినటువంటి టెస్టులు చేయించుకోవాలంటే ఈరోజు వేలాది రూపాయలు ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక అటువంటి ఖర్చు భరించలేనటువంటి పరిస్థితుల్లో పేద ప్రజలు ఉన్నారన్న ఉద్దేశంతో AITUC వారు కూడా అవకాశం కల్పించి ఈరోజు కార్మికులతో పాటు భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు భూపాలపల్లి పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది పేద ప్రజలు ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి ఈరోజు డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ కిడ్నీకి సంబంధించి అదేవిధంగా గుండెకి సంబంధించినటువంటి వైద్యులు కూడా ఈరోజు పూర్తిగా మొత్తం ఫ్రీగా 2D echo కానివ్వండి, ECG కానివ్వండి, బీపీ కానివ్వండి, షుగర్ టెస్టులు కానీ అన్ని కూడా ఈరోజు ఉచితంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ఈరోజు మన 2D echo కానివ్వండి, ECG కానివ్వండి తీసుకోవాలంటే దాదాపు 4,000 నుంచి 5,000 రూపాయలు అటువంటి తరుణంలో వాళ్ళు కూడా ఈరోజు ఉచితంగా మేము అడిగిన వెంటనే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ క్యాంపును ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మా AITUC Bhupalpally Singareni collieries workers union తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈరోజు 3-4 షిఫ్టులు డ్యూటీ చేసి వస్తున్న కార్మికులు మన ప్రాంతీయ వైద్యశాల ఉన్నప్పటికీ కొన్ని కొన్ని టైంలో వారికి వెళ్ళలేని పరిస్థితి కూడా వారికి కనబడతా ఉంది. అందువల్ల వాళ్ళు ఒకవేళ పోయినా అక్కడ ఏదైనా బీపీ షుగర్ ఉంటే వాళ్ళు ఆపడం వల్ల తిప్పడం వల్ల వాళ్ళు డ్యూటీలు పోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడి కాబట్టి వాళ్ళు అటు వెళ్ళడానికి కొంచెం ఆలోచించి ఆఫీసులో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది.
నా పేరు సుగుణ అండి. ఇక్కడ ఫ్రీగా చెకప్ చేసినందుకు సంతోషంగా ఉంది. ఎంతో మందికి లేని వాళ్ళకు కూడా చూసినందుకు బాగుందండి. చెకప్ ఫ్రీగా చెక్ చేసినందుకు.
నా పేరు ఎండి యాకూబ్ పాషా, కారల్ మాస్ కాలనీ మాది. AITUC ఆధ్వర్యంలో ఈ ఉచిత మెగా క్యాంపు పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే మాలాంటి కూలీ చేసుకునే పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాలంటే చాలా డబ్బులు ఖర్చు అయ్యే పొజిషన్. మేము ఏదో కొంచెం కొద్ది గొప్ప కూలీ చేసుకొని ఆ డబ్బులతోని బతకడం చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి ఇలాంటి ఉచితంగా చూపించడం చాలా సంతోషమైన విషయం AITUC వాళ్ళకు. ప్లస్ మళ్ళీ అట్లనే డాక్టర్లందరికీ కూడా ధన్యవాదాలు.
కార్మికులు అందరూ కుటుంబ సభ్యులతో వచ్చి, అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళందరూ వచ్చి కంటి పరీక్ష కానీ, గుండె పరీక్ష కానీ, కిడ్నీ పరీక్ష కానీ కార్మికులు చేసుకోరి ఇంకా ఇటువంటి మంచి పనులు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని చెప్పి AITUC నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరవేణ రాయమలు ఓసీ2 మాజీ ఫిట్ సెక్రటరీ టీజీబీకేఎస్.